హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి పెరుగుతోని రెసిపీ చేశాను నేను. పెరుగు పచ్చడి లాంటిది అన్నట్టు. చిక్కటి పెరుగు మిక్సీ పట్టుకోవాలి ముందుగా. ఇందులో బాగా ఇంగ్రీడియంట్స్ ఏం లేవండి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, టమాటా, ఉల్లాకును కొత్తిమీర కూడా తీసుకున్న, కరివేపాకు కూడా. ముందుగా జీలకర్ర వేసుకోవాలి. పావున్నర దాకా నూనె పోసిన తర్వాత నూనె కాలినాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత పచ్చిమిర్చిను, కరివేపాకు, ఉల్లాకు వేసుకోవాలి. ఇవి గోలిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అది your option ఏనండి. అల్లం ముక్కలు, అల్లం ఉంటే సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకున్నా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అవి గోలిన తర్వాత టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు కూడా మెత్తబడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే వేసుకోవాలి. తొందరగా అయిపోయిందండి. చికెన్ చేసుకున్నప్పుడు, ఏదైనా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు కూడా ఇది రైతాలా కూడా వాడుకోవచ్చు. టేస్ట్ మాత్రం బాగుంది, నాకు నచ్చిందండి. కొంచెం పసుపు వేసుకోండి. పసుపు కూడా కలరు ఆప్షనేనండి. టమాటా ముక్కలు మెత్తబడాలి. అట్లా కూడా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ అంత అనిపించలేదు నాకు. అందుకే నేను కొంచెం మెత్తబడిన తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. లాస్ట్లో వేసుకున్నా అండి సాల్ట్ నేను. మనం చిక్కగా చేసుకున్న పెరుగులో కూడా సాల్ట్ వేసి కలుపుకోవచ్చు. అందులో కొంచెం ఓమ కూడా వేసుకుంటారు. పచ్చి ఉల్లిగడ్డలను కొత్తిమీర స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి, ఎందుకంటే ఉన్న ఆవిరికే అవి మెత్తబడిపోతాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకొని ఈ పోపు పెరుగులో కలుపుకోవడమేనండి. పోపు గోలితే అయిపోతుందండి, పెరుగు పచ్చడి రెడీ అయిపోతుంది. నాన్ వెజ్లో కూడా చేసుకొని ఇట్లా చేసుకుంటే వేడి కూడా ఏది. చికెన్ వండినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. గడకలకు కూడా ఇలా మజ్జిగ పచ్చడితోనే తింటే టేస్ట్ బాగుంటుందండి. అంతే అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. అంతే అండి, టేస్టీ టేస్టీ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching.